ఇంటికి పెద్ద కొడుగ్గా ఐఎమ్ కన్సర్న్ ఐఎమ్ వరేడ్ నాన్నగారికి నిన్న నిన్న జరిగిన ఘర్షణలో ఆయనకి కొన్ని గాయాలు తగిలాయి నేను కన్నప్ప సినిమా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లాస్ ఏంజల్స్లో ఉన్నప్పుడు నాకు ఫోన్ వచ్చింది ఇలా ఇంట్లో గొడవ జరుగుతున్నాయని అన్నీ ఆపుకొని ముందు వచ్చేసాను ఫర్ మీ ఫ్యామిలీ ఫస్ట్ నిన్న మార్నింగ్ దిగాను బట్ ఐఎమ్ నాట్ ఎబుల్ టు అండర్స్టాండ్ అది ఇంత నేను లేని ఒక మూడు రోజులు నాలుగు రోజులు హౌ డి దిస్ ఎస్ సో మచ్ అనే బట్ ఐ హోప్ నో దర్ ఇస్ సమ్ నో రెస్పెక్ట్ అట్ ద ఎండ్ ఆఫ్ ఇట్ బట్ ఐ ఆల్సో రిక్వెస్ట్ ద మీడియా మీ అందరిని కూడా నేను నా విన్నపం ఏంటంటే మీకు ఫ్యామిలీస్ ఉన్నాయి మీకు ఫాదర్స్ ఉన్నారు ఎవ్రీ ఇస్ గాట్ దర్ ఓన్ ఫ్యామిలీస్ ఐ రిక్వెస్ట్ టు హ్యావ్ ఎ లిటిల్ బిట్ ఆఫ్ రిస్టైన్ దట్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ అండ్ నిన్న నిన్న జరిగిన సంగటి ఒక టీవీ రిపోర్టర్ ఆయనకి గాయాలు తగలను ఇట్ ఈస్ రియలీ రియలీ అన్ఫార్చునేట్ ఉద్దేశపూర్వకంగా ఎవరిని హర్ట్ చేయాలని లేదు నిన్న మీరు విజువల్స్ చూస్తే టీవీ విజువల్స్ మీరు కానీ కరెక్ట్గా చూస్తే గేటు పగలగొట్టుకొని తోసుకొని గేట్ ఎరగొట్టి లోపలికి వచ్చేటప్పటికి ఒక తండ్రిగా ఆయన రియాక్ట్ అయిన విధం చాలా తక్కువనే నా భావన కానీ ఆయన ముందుకొచ్చి మీరు విజువల్స్ కరెక్ట్గా చూసుకున్నారంటే ఆయన మీడియా వాళ్ళకి నమస్కరిస్తూ ముందుకొచ్చారు ఆయన న ఆయన ఆయన చేతులు జోడించి నమస్కరిస్తూ ముందుకొస్తే ఎవరో ఒకరు ముందుకొచ్చారు ఏదో మొహం మీద పెట్టారు ఆ హీట్ ఆఫ్ ద మూమెంట్లో జరిగిందే కానీ ఉద్దేశపూర్వకంగా ఒక వ్యక్తిని కొట్టాలని కానీ ఒక వ్యక్తి పైన ఆగ్రహం చూపించాలని కానీ వ్యక్తిగతంగా లేదు ఆయన గాయపడిన ఆయన వాళ్ళ ఫ్యామిలీతో టచ్లో ఉన్నాను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడాను వాళ్ళకి చెప్పాల్సింది మేము చెప్పాం వి ఇన్ టచ్ విత్ దెమ్ అండ్ ఇట్ ఇస్ ఎ రియలీ అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్ ఐ విష్ దిస్ డిడ్ నాట్ హ్యాపెన్ ఇది జరుగుండకూడదు ఇట్స్ రియలీ అన్ఫార్చునేట్ ఇట్ హ్యాపెన్ వి ఆల్ ఫీల్ సాడ్ ఫర్ ఇట్